అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి సందర్భంగా ఏ ముఖం పెట్టుకొని ఆంధ్రాలో అడుగు పెట్టావటని చెప్పేసి వామపక్షాలుగా సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాం. ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజా సంపద మొత్తం కూడా దోచుకొని అమ్ముకొని ఉన్న వారికి కట్టబెట్టి కార్మికులకు పేదవాళ్ళకి అందరికి కూడా అన్యాయం చేసినటువంటి అమిత్ షా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీల్ని ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేశారటని చెప్పేసి చెప్పుకునే దానికి కూడా సిగ్గు లేకుండా మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ మీ గొప్పతనాన్ని మీరు గొప్పలు చెప్పుకొని ఊదరు కొట్టుకునే దానికి మీ మాటల్ని ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చారటని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. పార్లమెంట్లో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్షతో, అంబేద్కర్ గారు అమలు చేసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి విధానాలతో ఈరోజు మీరు హోంశాఖ హోంమంత్రిగా భారతదేశంలో ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి భిక్షతో మీరు పార్లమెంట్లో కూర్చొని ఆయన్నే అవమానించారంటే మీకు సిగ్గుందాటని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాం. ఒక పక్క మత కలహాలు సృష్టిస్తున్నారు. ఎక్కడా కాదు, రేణిగుంటలో ఇక్కడ ఉన్నటువంటి చర్చిలు పగలగొడుతున్నారు. నిన్న ఒక చర్చిని పగలగొట్టారు. అదేవిధంగా ఎద్దల చెరువులో మొన్న ఒక చర్చిని పగలగొట్టారు. మతోన్మాదాన్ని సృష్టిస్తున్నారు బీజేపీ నాయకులు ఇక్కడ. మీరు వాటన్నిటిపైన పేదలకు అండగా నిలాల్సింది పోయి మతోన్మాదాన్ని సృష్టించి పేదలపై అరాచకాలు చేస్తున్నటువంటి అమిత్ షా భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ఫ్యాక్టరీలు కానీ, ప్రభుత్వ సంపద మొత్తం కూడా అమ్ముకొని దోచుకొని ఉన్నటువంటి మీరు ఏ ముఖం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చారని చెప్పేసి అడుగుతున్నాం. గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు నల్లధనం వెనక్కి తీసుకొని వచ్చి 15 లక్షలు అందరి ఖాతాలో మేము డబ్బులు వేస్తాం, వాళ్ళ నల్లధనం దాచిపెట్టుకుని ఉండే వాళ్ళని తాట తీస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ ముఖం పెట్టుకొని సిగ్గు శరం లేకుండా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి మీరు ఈరోజు వెళ్తున్నారటంటే మీకు సిగ్గుందాటని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం మిత్రులారా.